హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ముందుగా మరమరాల్ని పెద్ద కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్ళలో వేస్తున్నాను. వీటిని నీట్గా క్లీన్ చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలకే ఈ మరమరాలు మెత్తబడిపోతాయి. వెంటనే వేరొక గిన్నెలో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఫోర్ మెంబర్స్కి సరిపోయే విధంగా ఉగ్గాని ప్రిపేర్ చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా పిండి ఈ గిన్నెలో పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఉగ్గానిలోకి ఒక పౌడర్ని ప్రిపేర్ చేయడం కోసం మిక్సీ జార్లోకి కొంచెం పుట్నాల పప్పుని తీసుకుంటున్నాను. అలాగే రెండు మూడు వరకు వెల్లుల్లి రెబ్బలు, కారానికి తగినన్ని ఎండుమిరపకాయలు తీసుకొని వీలైనంత మెత్తగా పౌడర్ చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పొడి చేసి గిన్నెలో వేసి ఈ పొడిని పక్కన పెట్టేస్తున్నాను. నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టి తగినంత నూనెని వేయాలి. నూనె వేడైన తర్వాత కొన్ని తాలింపు గింజల్ని అలాగే కొన్ని పల్లీ గింజలు కూడా వేసేయాలి. నెక్స్ట్ కొంచెం కరివేపాకును కూడా వేస్తున్నాను. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి వీటిని చక్కగా వేగనివ్వాలి. పల్లీ గింజలు వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను. అలాగే రెండు మూడు పచ్చిమిర్చిని తీసుకొని ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేయాలి. ఒకసారి అంతా కూడా కలిపేసి ఇప్పుడు టమాటా ముక్కల్ని కూడా వేస్తున్నాను. ఒక మీడియం సైజు ఉండే టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేశాను. నెక్స్ట్ రుచికి తగినంత ఉప్పు, కొంచెం పసుపును కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. ఇలా కలిపేసిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో కొద్దిసేపు మగ్గించాలి. చాలా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఉగ్గానీని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇలా ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటా ముక్కలు ఇలా మెత్తగా ఉడికిపోవాలి. టమాటా ముక్కలు ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా ప్రిపేర్ చేసిన పుట్నాల పప్పు పొడిని వేసాను. అలాగే ముందుగా పిండి పక్కన పెట్టిన బొరుగులు కూడా వేసేయాలి. పుట్నాల పప్పు పొడి వేసేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేయాలి. ఇలా వేసేసి అంతా కూడా చక్కగా కలిపేసేయాలి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలిపిన తర్వాత సాల్ట్ చెక్ చేసుకొని ఒకవేళ తక్కువైతే కొంచెం వేసుకోవాలి. ఇక్కడ నాకు ఉప్పు కొంచెం తక్కువైందండి, కొంచెం వేస్తున్నాను. ఉప్పు అంతా కూడా చక్కగా కలిసే విధంగా కలిపేసి ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూశారు కదా, చాలా సింపుల్గా ఉగ్గాని ప్రిపేర్ అయిపోయింది. చివర్లో స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొంచెం నిమ్మరసం పిండుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నిమ్మరసం పిండి అంతా కూడా కలిపేసి వెంటనే సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేస్తే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. అంతే అండి. Thank you for watching.